హలో ఫ్రెండ్స్, ఈరోజు చెప్పబోయే ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే E twenty petrol. E twenty petrol అంటే ఏంటంటే లీటర్ అంటే వెయ్యి ఎంఎల్, దాంట్లో రెండు వందల ఎంఎల్ ఇథనాల్ ఉంటే ఎనిమిది వందల ఎంఎల్ పెట్రోల్ ఉంటుంది అనమాట. యాక్చువల్గా ఇండియాలో ఉండేది ఈ టెన్ పెట్రోల్ మాత్రమే. రెండు వేల ఇరవై మూడు బెంగళూరులో ఈ ట్వంటీ పెట్రోల్ అనేది లాంచ్ చేసినారు. తర్వాత ఈ ప్రజెంట్ ఆలోచన ఏంటంటే ఈ ట్వంటీ పెట్రోల్ని దేశమంతా రెండు వేల ఇరవై ఐదు లోపు ఇంప్లిమెంట్ చేయాలని గవర్నమెంట్ ఆలోచన. దీనికి గవర్నమెంట్ చెప్పేది ఏంటంటే కార్బన్ ఎమిషన్ తగ్గుతాయంట. సో ఈ ethanol పెట్రోల్ వాడడం వల్ల కార్బన్ డైఆక్సైడ్ కార్బన్ మోనాక్సైడ్ తగ్గి ఈ గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అవన్నీ తగ్గిపోతాయని గవర్నమెంట్ వాదన. ఇంకోటి వాదన ఇంకోటి వాదన ఏంటంటే ఫార్మర్ ఎకానమీ బూస్ట్ అవుతుందని, చెరుకు మొక్కజొన్న నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తారు ఇది ఇథనాల్ అనేది. So rural economy foreign farmer farmer economy boost అవుతుందని వీళ్ళు చెప్పడం. ఇంకోటి ఏంటంటే ఈ మనం పెట్రోల్ ఇంపోర్ట్ చేస్తాం అనమాట. సో ఈ ఇథనాల్ వాడడం వల్ల ఇంపోర్ట్ చేసే తగ్గిపోతుంది, లక్షల కోట్లు గవర్నమెంట్ సేవ్ అవుతుందని ఇవన్నీ చెప్పి వీళ్ళు రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ కల్లా ఇది ఇటువంటి పెట్రోల్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్తున్నారు. అయితే దీనివల్ల లాభమో నష్టమో మనం ఈ వీడియోలో చూద్దాము. ఈ వీడియోని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. వీళ్ళు మామూలుగా మనకి రెండు వేల ఇరవై మూడు ముందర తయారు చేసిన వెహికల్స్, రెండు వేల ఇరవై మూడు తర్వాత తయారు చేసిన వెహికల్స్ డివైడ్ చేస్తే రెండు వేల ఇరవై మూడు తర్వాత తయారు చేసిన వెహికల్స్ అన్నీ ఈ ఈ ట్వంటీ ఫ్యూయల్కి కంపాటబుల్ అంట. కానీ రెండు వేల ఇరవై మూడు ముందు ఓల్డర్ తయారు ముందు తయారు చేసిన వెహికల్స్ ఓల్డర్ వెహికల్స్ అన్ని దీనికి కంపాటబుల్ పూర్తిగా కంపాటబుల్ కాదని చెప్తున్నారు. దీనిలో వల్ల మైలేజ్ కూడా తగ్గుతుందంట. రెండు వేల ఇరవై మూడు తయారు చేసిన తర్వాత తయారు చేసిన vehicles one to two percent mileage drop అయితే ఓల్డర్ వెహికల్స్కు అంటే రెండు వేల ఇరవై మూడు ముందర తయారు చేసిన vehicles three to six percent mileage drop అవుతుందంట. అంతేకాకుండా ఇథనాల్ అనేది హైగ్రోస్కోపిక్ నేచర్ అంట, అంటే అది వాటర్ని ఎక్కువ అబ్జర్వ్ చేస్తుందంట. సో దీని ఇంజన్ పార్ట్స్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు, తుప్పు పట్టే అవకాశం లాంగ్ రన్లో. సో పాత వెహికల్స్కి ఇది ఒక రకంగా డ్యామేజే, ఇట్లా మైలేజ్ పరంగా అండ్ ఇంజన్ పార్ట్స్ కూడా డ్యామేజ్ అవుతాయి. సో అందరూ దీన్ని అందుకే దీన్ని చాలామంది ఒక దీని మీద అబ్జెక్షన్ రైజ్ చే రైజ్ చేయబడుతున్నారు. కానీ గవర్నమెంట్ అనేది ఏం చేస్తుందో మనకు తెలియదు. Government E ten petrol, E twenty petrol అన్ని సపరేట్ సపరేట్గా ఎవరు కావాల్సిన వాళ్ళకి సప్లై చేస్తే బాగుంటుంది. బ్రెజిల్లో E twenty E twenty petrol, E ten E hundred petrol కూడా ఉంది. అంటే ఎవరికి ఏది కావాలనో వాళ్ళ కంపాటబిలిటీ బట్టి వాళ్ళు చేసు వేసుకుంటారనమాట, పెట్రోల్ రేట్ ఎక్కువైనా కూడా. సో మనకు కూడా అలాంటి అవకాశం వస్తే బాగుంటుంది. కానీ మన ఇండియాలో అది పాసిబుల్ కాదని నేను అనుకుంటున్నాను. దాన్ని కాకుండా వీళ్ళు ఏమంటున్నారు, కరోజన్ రెసిస్టెంట్ మెటీరియల్ యాడ్ చేస్తున్నాము అని అంటున్నారు. కానీ ఇవి ఎంత యాడ్ చేసినా వెహికల్స్కి అయితే ఓల్డర్ వెహికల్స్ డ్యామేజే. సో ఈ వీడియోని అందరికి షేర్ చేయండి. నా ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో నేను ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయగలను, కానీ తక్కువ టైంలోనే ఎక్కువ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయాలనే ఆలోచన నేను అందుకే ఎక్కువ షార్ట్ చేస్తున్నాను. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.